ఒకరోజు నా జీవితంలో జరిగిన సంఘటనని నేను జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, నేను పరిచర్య చేస్తున్నటువంటి మందిరంలో సాయంకాల సమయమున నవంబర్ 25వ తేదీ నేను సెమీ క్రిస్మస్ జరుపుతూ ఉన్నాను. ఒక మందిరంలో జరుపుతూ ఉన్నాను, నేను సేవకుడిగా పరిచర్య చేస్తున్న మందిరంలో. అయితే అది నేను 6 గంటలకు అన్నాను. మన వాళ్ళు రావడం అందరం 7, 7:30 అట్లా వచ్చారు. మరి పరిచర్యలో కూర్చున్నారు, అనేక మంది పాటలు పాడుతూ ఉన్నారు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. మంచి పరిచర్య కార్యక్రమం జరుగుతూ ఉంది. 9 గంటల 30 నిమిషాలైంది. ప్రేమ దేవుని బిడ్డలారా, 9 గంటల 30 నిమిషాలైనప్పుడు వెనక నుంచి సంఘానికి కలిగినటువంటి పెద్దలు కొంతమంది ఉంటారు. సంఘములో మేము పెద్దలమి, సంఘం మాది, మా అధికారంలో ఉంటుంది, మా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, మేము ఏది చెప్తే అది వినాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి కొంతమంది సంఘ పెద్దలు ఏం చేస్తారంటే, వాళ్ళు దేవుని మందిరంలో కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వినరు. ఏం చేస్తుంటారంటే ఆ వెనక చేరి సమయం ఎంతైంది, పాస్టర్ గారు బోధ ఎలా చేస్తున్నాడు, దేవుని యొక్క వాక్యంలో మరి ఎలా వాక్యం వెళుతూ ఉంది, తర్వాత ఎంతమంది విశ్వాసులు వచ్చారు, భోజనాలు రెడీ అయినాయా లేదా, లేకుంటే ఇంకా ఇది ఇక్కడ బయట షామేన్ వేయకూడదా, ఈ ఆలోచనలతో ఉంటారు వీళ్ళు. వీళ్ళు దేవుని సన్నిధానంలోనికి వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యం వినాలి, దేవుని యొక్క వాక్యాన్ని వినరు. అయితే అక్కడ నేను వాక్యం బోధిస్తున్నప్పుడు నాకు వాళ్ళు చూపించిన సిగ్నల్ ఏంటో తెలుసా? చెయ్యి ఎత్తి ఆ వాచ్ వైపు చూపిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డారు, అంటే ఒక సేవకుడికి సమయాన్ని ఇస్తున్నారు వాళ్ళు. అంటే సమయం అయిపోయింది, మీరు ముగించండి అని. నేను పరిచర్య చేసేటప్పుడు ఎవరి మాట విన్ను, ఎందుకంటే దేవుని మాట తప్ప నేను ఎవరి సంఘ ఆ పెద్దల మాట కానీ, మరి సంఘ విశ్వాసుల మాట కానీ, నేనేది కూడా దేవుని పరిచర్య చేస్తున్నప్పుడు నేను ఎవరి మాట విన్ను. చాలామంది సేవకులు ఎలాగున్నారంటే, సంఘములో ఎవరైతే పెద్దలు ఉన్నారో పెద్దల మాటలు, ఆ సంఘస్థుల మాటలు, ఎవరెక్కువైతే ఆర్థిక సహాయం చేస్తారో వాళ్ళ మాటలు వినడానికి ఇష్టపడతారు. కానీ నేను అలాంటి స్థితిలో ఉన్నవాడిని కాదు. నేనేం చేస్తానంటే, దేవుడు నాకు ఏదైతే మాట్లాడమంటాడో, దేవుడు నాకు ఏదైతే చేయమంటాడో ఆ ప్రకారమే నేను దేవుని పరిచర్యలో వెళ్తాను. నేను పరిచర్యలోనికి వెళ్ళిన తర్వాత ఎవరు వచ్చి ఆపమన్నా, ఎవరు వచ్చి చేయమన్నా నేను ఆపేటువంటి వాడిని కాను. అయితే వాళ్ళు వాచ్ చూపిస్తున్నారు. నేను అనుకున్నాను, మీరు చూపించండి ప్రశాంతంగా, మీ పని మీది, నా పని నాది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఎందుకు సమయాన్ని చూపిస్తున్నారంటే, వాళ్ళు అంటున్నారు ఆరాధన అంతా అయిపోయిన తర్వాత, పాస్టర్ గారు రేపు ఉదయం మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలండి, రేపు ఉదయం మేము డ్యూటీలకు వెళ్ళాలండి, రేపు ఉదయం మేము పలానా దగ్గరికి వెళ్ళాలండి, ఇక్కడికి వెళ్ళాలండి, అక్కడికి వెళ్ళాలండి నేను చెప్తున్నారు. అంటే దేవుని సన్నిధానములో ఒక అరగంటో గంటో గడపడానికి వాళ్ళు వేస్తున్నటువంటి ఆలోచనలు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ తలంపులను మనం గమనిస్తే ఏం ఆలోచిస్తున్నారా అంటే, దేవునికి ఇవ్వవలసిన సమయం అంతటిని కూడా రేపు ఉదయం ఏం జరగాలి, వెళ్ళాలి, మరి పడుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అంత మాత్రాన దేవుని మందిరంలోనికి వచ్చి ఏం ప్రయోజనం?